Hi, hello, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం ఒక సెన్సేషన్ న్యూస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏంటంటారా, సహజంగా భార్యాభర్తలు విడిపోయేటప్పుడు భార్య నాకు నా భర్త నుంచి భరణం ఇప్పించండి, అంటే నా పోషణ భారానికి ఆయన దగ్గర నుంచి భరణం ఇప్పించండి అని కోర్టుని కోరడం జరుగుతుంది సహజంగా. కానీ అలోక్ కుమార్ అనేవారు జ్యోతి మౌర్య అంటే భార్య అయిన జ్యోతి మౌర్య దగ్గర నుంచి నాకు భరణం ఇప్పించండి, నా భార్య నుంచి నాకు భరణం ఇప్పించండి, నేను చాలా చిన్న చిరుద్యోగిని, ఆవిడని చదివించడం అవన్నీ చేసిన తర్వాత ఆవిడ మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత నన్ను డైవర్స్ అడిగారు, సో నాకు భరణం ఇప్పించండి అని కోర్టుకు ఎక్కారు. అయితే ప్రయాగ్రాజ్ కోర్టులో దాన్ని డిస్మిస్ చేసేయడం జరిగింది. సో అయితే ఆయన హైకోర్టుకు వెళ్ళారు. ఒకవేళ ఆ హైకోర్టులో ఆయన నెగ్గి ఆయనకి ఆవిడ నుంచి అంటే భార్య నుంచి భరణం కనుక వస్తే ఆయన మొట్టమొదటిగా అంటే నాకు తెలిసినంతలో అనమాట భార్య నుంచి భరణం పొందిన భర్తగా చరిత్రలో నిలిచిపోతారు.